Audio Jungle.
Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఈరోజు ఏమేం కలెక్షన్స్ తెచ్చానో చూసేద్దామా? ఇదిగోండి, ఇవన్నీ సంక్రాంతి సందర్భంగా నేను తెప్పించిన jewellery కలెక్షన్ అనమాట. అన్నీ చాలా క్వాలిటీతో మంచి రేటింగ్లో ఉన్నాయి అయితే నేను తెప్పించాను. ఇవి వన్ బై వన్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాము. jewellery ఐటమ్ అంటే ఇయర్ రింగ్స్, మాటీలు, చెంపస్వరాలు. ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాము one by one. First one చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి బుట్టలండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, గోల్డ్ ఫినిష్లో వచ్చాయి ఈ బుట్టలు అయితే. గోల్డ్ ఫినిష్ అండ్ పైన దిద్దుల మాదిరిగా ఇచ్చారు చూడండి, దిద్దుల మాదిరిగా ఇచ్చారు. మొత్తం గోల్డ్ ఫినిష్ అనమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్స్, పుష్ బ్యాక్స్ కాదనమాట, స్క్రూ కనిపిస్తుంది కదండి, స్క్రూ బ్యాక్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే, అంటే వెయిట్ కూడా ఎక్కువగా లేదు, పిల్లలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా కాలేజ్ పీపుల్, కాలేజ్ పిల్లలు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే తీసుకోవచ్చు. వెయిట్ అయితే లేదు, చాలా లైట్ వెయిట్లో వచ్చాయి. అండ్ నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను, అలాగే కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్స్ అనేవి క్లిక్ చేస్తే మీకు అన్ని లింక్స్ అనేవి అక్కడ కనిపిస్తాయి. సో ఎవరికి ఏది కావాలంటే అది పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మాటీలు. ఇవన్నీ సంక్రాంతి ఫెస్టివల్ కోసమని తీసుకున్నానండి. ఎవరైనా సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి సంక్రాంతి కోసం వెతుకుతూ ఉన్నారు అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మాటీలు, ఇలా పెట్టుకుంటారు కదా పైన. సో ఇవి లైట్ వెయిట్లో ఉన్నాయి అండ్ పర్ల్స్లో వచ్చాయి, టోటల్ పర్ల్స్లో వచ్చాయి. ఇదిగోండి అన్నీ కూడా పర్ల్స్లో వచ్చాయి, చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది. మాటీలు ఇక్కడ పెట్టుకుంటాం కదా అవన్నమాట, చాలా లైట్ వెయిట్లో వచ్చాయి, తక్కువ కాస్ట్లో వచ్చాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేకపోతే ఇంతకు ముందు నుంచి చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్కు అయితే యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి గైస్. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్ పర్ల్స్ బుట్టలు అనమాట. ఒక సైడ్ వచ్చేసి పర్ల్స్ అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చారు. చూపిస్తాను, ఒకటి దగ్గర నుంచి చూపిస్తానండి. ఇదిగోండి పర్ల్స్, ఇవన్నీ పర్ల్సే, ఇవి పర్ల్సే. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట బుట్ట. సో వెయిట్ లెస్లో ఉన్నాయి, చాలా చాలా తక్కువ వెయిట్లో ఉన్నాయండి. బుట్ట అయితే చాలా పెద్ద సైజ్ వచ్చింది. కాలేజ్ పిల్లలు కూడా చాలా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఫంక్షన్లకి, ఫేర్వెల్ పార్టీస్కి ఉంటాయి కదా ఫంక్షన్స్, అలాగా ఫెస్టివల్స్కి హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఎంతసేపు పెట్టుకున్నా కూడా బరువు అనిపించవండి. పుష్ బ్యాక్స్ అనమాట ఇవి వచ్చేసి back side push backs, back side వచ్చేసి పుష్ బ్యాక్స్ అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చెంపస్వరాలు చిక్కుపడిపోయాయి, ఒకసారి తీస్తాను. ఇదిగోండి, ఇవి కూడా చెంపస్వరాలు పర్ల్స్లో వచ్చాయి. ఇవి కూడా క్వాలిటీ అయితే అవసరం ఉంది. కింద వచ్చేసి బుట్టలు, పైన వచ్చేసి పర్ల్స్, బుట్టలకు కూడా పర్ల్స్ వచ్చాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపించాను కదా పర్ల్స్ బుట్టలు, దీనికి పేరప్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా. ఇదిగోండి, పర్ల్స్ బుట్టలకి చెంపస్వరాలు పేరప్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బుట్టలు పర్ల్సే, చెంపస్వరాలు పర్ల్సే కాబట్టి చాలా లుక్ వచ్చింది. ఫంక్షన్లకు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఫెస్టివల్స్కి కూడా పెట్టుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి. ఇదిగోండి, అసలు ఎంత లుక్ వస్తుందంటే చాలా చాలా బాగుంటుంది. సో ఎవ్వరూ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి ఇందాక పర్ల్స్ మాటీలు చూపించాను కదా, అవి కూడా ఒకసారి పెట్టి చూపిస్తాను. ఇవిగోండి పర్ల్ మాటీలు అండ్ పర్ల్ బుట్టలు. ఏది కావాలంటే అది పేరప్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇదిగోండి ఇయర్ రింగ్స్ డైలీ వేర్కి, డైలీ యూజ్ చేసుకోవడానికి. ఇది కూడా గోల్డ్ ఫినిష్లో వచ్చాయి. క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇవి కూడా స్క్రూ బ్యాక్స్ అనమాట. ఇవేంటంటే కాంబో సెట్లో వచ్చాయి. అండ్ ఆ ఇయర్ రింగ్స్కి ఈ ఫింగర్ రింగ్ అనేది ఇచ్చారనమాట. ఇది కాంబో సెట్.
ఇదిగోండి ఫింగర్ రింగ్ కనిపిస్తుంది కదా, పైన వచ్చేసి red colour stone, green colour stones down, and ఇక్కడ మధ్యలో వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్ అనమాట. ఫింగర్ రింగ్ ఇది, ఫింగర్ రింగ్ కాదు వంకీ రింగ్ అంటారు. వంకీ రింగ్ ఎంగేజ్మెంట్స్కి వాటికి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి. సో ఇది కాంబో సెట్ అనమాట, ఈ ఉంగరము అండ్ ఈ ఇయర్ రింగ్స్. ఇవి ఫింగర్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సో ఇది కాంబో సెట్ కింద ఇచ్చారనమాట, ఈ ఇయర్ రింగ్స్ అండ్ ఈ ఉంగరం. అండ్ నెక్స్ట్ వన్ చూపిస్తాను. వీటితో పాటు నేను ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను, కానీ అది లేట్ అయిందండి, ఇంకా రాలేదు. సో నేను షార్ట్ లాగా చేసి మీకు అదైతే ప్రొవైడ్ చేస్తాను. దాని లింక్ కూడా నేను ఇవి లాంగ్ వీడియోలో అనేది ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా చెంపస్వరాలు. ఇది చాలా లైట్ వెయిట్లో ఉంటుంది అండ్ ఇది పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, ఎంతసేపు పెట్టుకున్న పెయిన్ అనిపించదు. గోల్డ్ ఫినిష్లో వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి గోల్డ్ బాల్స్ త్రీ లైన్స్లో వచ్చాయి. చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది. బయట అయితే కాస్ట్ చాలా ఎక్కువ పడుతుందండి, మీషోలో చాలా చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూపిస్తాను. మొత్తం టోటల్ వచ్చేసి సెవెన్ ఐటమ్స్ అండి. వన్ వన్ ఎయిట్ అంటే నూట పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో పాటు చెవి చుట్లు. చెవి చుట్లు అంటే ఫ్రంట్ నుంచి బ్యాక్ కూడా పెడతారు కదా, పెద్దవాళ్ళు పెట్టుకుంటారు, చెవి చుట్లు అంటారు వీటిని. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి పీకాక్స్ వచ్చాయి, పీకాక్స్ విత్ బుట్టలు అండ్ చెవి చుట్లు. చాలా చాలా లాంగ్ అయితే ఉంటాయి ఇవి, అంటే చుట్టూరు రావాలి కాబట్టి క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. అది కూడా చైన్ కనిపిస్తుంది కదా, చైన్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. అండ్ బుట్టలు పెద్దవాళ్ళు పెట్టుకోరు అనుకుంటే కనుక ఇవి పిల్లలకైనా ఇచ్చేసి ఈ చెవి చుట్లు అనేది యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, ఎవరు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ వీటికి కూడా స్క్రూ బ్యాగ్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి స్క్రూస్, పుష్ బ్యాక్ కాదు స్క్రూ బ్యాగ్స్, స్క్రూ బ్యాగ్స్ అయితే వచ్చాయి. ఎవరికి ఏది కావాలనుకుంటే అదైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ సంక్రాంతి ఉంది కాబట్టి ఇప్పుడు పెట్టుకుంటేనే మీరు సంక్రాంతికి అయితే తీసుకోగలరు.
I hope video నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదండి స్టార్టింగ్లో, ఇంకొక ఐటెం కూడా పెట్టాను. కాకపోతే అది డెలివరీ అవ్వడం లేట్ అయిందండి. సో అందుకని షార్ట్ లాగా యాడ్ చేస్తాను వీలైతే అని అన్నాను. సో అందుకని ఈ వీడియో అప్లోడ్ చేసేలోపే ఈ ఐటెం అయితే వచ్చింది ఇంకొకటి. ఇది కూడా చెంపస్వరాలు. ఇవి వచ్చేసి కింద లక్ష్మీదేవి కాసుల్లాగా ఇచ్చారనమాట. థర్డ్ లైన్ వచ్చేసి అదిగోండి కాసుల సెట్ లాగా, కింద కాసులకి మీద వచ్చేసి లక్ష్మీదేవి ప్రింటింగ్ అయితే వచ్చింది, లక్ష్మీదేవి బొమ్మలు అయితే వచ్చాయి. థర్డ్ లైన్ అదిగోండి, థర్డ్ లైన్ వచ్చేసి లక్ష్మీదేవి బొమ్మలు. అయితే ఏమైందంటే ఆ కింద ఆ లక్ష్మీదేవి కాసు అనేది ఒకటైతే మిస్ అయింది. సో అందుకని ఇది రిటర్న్ పెట్టాను నేను. క్వాలిటీ అయితే బాగుంది కానీ ఆ కాసు ఒక్కటి మిస్ అయిందనమాట. సో చెంపస్వరాలకి అవే కదా లుకింగ్, అందుకని నేను రిటర్న్ అయితే పెట్టానండి. సో ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి.
ఇవాళ వీడియో వచ్చేసి ఇదండి. I hope video నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.